అదేందో కాదు, అజయ్
మరదలు మరదలు కావాలి మరదలు కావాలి అంటుంది.
ఎలా ఉన్నారు బావగారు అని అడుగు.
బాగా ఎందుకైతున్నాడు మళ్ళీ సాయిబాబా ఫీల్ అవుతాడు.
కర్రగా ఓడింగ్.
కాదు, ఇన్ని రోజులు అడుగుతున్నా ఒక అమ్మాయిని సెట్ చేసి సెట్ చేయండి ఒక అమ్మాయిని.
పెళ్లి చూపులు లాంటిది అనుకో, చూపులు లాంటిది అనుకో.
పెళ్ళి
ఉంటే కమ్ముకొచ్చి దుమ్ము లేపమంది రో.
అది గలీజ్
అన్నీ నచ్చినాయి, బట్ మధ్యలో ఆగిపోయా.
పడవా? పడచ్చుగా.
పడిపోతా.
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
బాగుందా సార్?
కొంచెం నడుము కనబడితే బాగుంటుంది.
నడుమును చూస్తే నయాగరా ఫాల్స్ నేను పోతా.
మీరంటే నాకు ఇష్టం, ఓకే అంటే పెళ్లి చేసుకో.
అబ్బా
ఏ నిజంగా
ఏ, అట్లా ముట్టుకోకు, నరాలు జుమ్మంటున్నాయి నాకు. నేను
కోసం బాగాలేదు చీర.
కానీ నేను చాలా రొమాంటిక్ తెలుసా.
పర్లేదు, నేను అవుతాను.
నేను
I love you Ajju.
So guys, welcome to Gully Poris. చెప్పే బాగా అవుతుంది గల్లీ పోరీస్ అని చెప్పు.
మళ్ళీ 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 చేద్దాం.
So guys, welcome to చూసిన ఫోన్లో దీనికి ఛాన్స్ ఇచ్చా చెప్పమని.
Gully Poris.
సో గైస్, ఈ రోజు మనం ఒక స్పెషల్ వీడియో కొడదాం అనుకుంటున్నాం. చాలా రోజులు అవుతుంది ఒక తమ్ముడు మరదలు మరదలు కావాలి మరదలు కావాలి అంటుంది.
అదేందో కాదు, అజయ్ అన్నకి
ఎవరి అమ్మాయి నాకు పరిచయం చేయండి.
చే చేసుకో అక్క చెల్లెలు ఇద్దరు.
Komali
అక్క చెల్లి
సేమ్ కలర్ డ్రెస్.
ఏ అక్క హాయ్ చెప్పు.
హాయ్ చెల్లి.
కొంచెం మాట్లాడు, ఎందుకంత డల్ అయిపోయావు? ముందే గయ్యాలు కొంప, ఇది మంచిది కాదు.
నా పేరు పండుగ, అలానే పిలు. ఎందుకు మనకి మనకు అక్క చెల్లెళ్ళు మళ్ళీ అజయగడు వేరే అయిపోతాడు. నా బాధ నాకు.
నీ
నా బాధ నాకుంది, నేనమ్మ అంతేగా. అక్కనా?
సో అజయ్ గారికి అయితే కాల్ చేసినాం కిందకి, అంటే దీన్ని పిలిపిస్తున్నాం అని తెలీదు. నువ్వు ఎగ్జిట్ అయిపోయి వెళ్ళిపోవా కొంచెం.
మధ్యలో వస్తా, ఏం మాట్లాడతాడు అన్ని వింటా. ఇగో ఆ పైన ఎక్కి కూర్చుంటా.
ఆ, ఎల్లు ఎక్కి
అది ఎక్కి సైలెంట్ వింటా, వాడు ఏం మాట్లాడుతున్నాడో చివరిలో చెప్తాడు. సరే ఫోన్ చేయి, ఎక్కడున్నాడు?
చివర్లో వచ్చేసింది ఆల్మోస్ట్.
వస్తున్నా.
మేము మాట్లాడుకోవాలరా మేము కొంచెం.
సరే నా మాట్లాడుకొని రే ఆల్ the best.
నువ్వు మొట్ట కొడిపేస్తావు దాని బాధ నాకు
నేను గుడిపేసిన, నెక్స్ట్ ఛాన్స్ నీకే ఇస్తున్నా, నువ్వు కూడా గుడిపేయాలి.
అంత లేదు. అది కొంచెం అది చూసినట్లు ఉంది కానీ అది ని- నిన్నే మాట గుడిపేస్తుంది, నిన్ను గుడిపేస్తాను అబ్బో.
నేను అదే అంటున్నా, గుడిపనే అంటున్నా. నన్ను గుడిపే పుట్టలేదు ఇంకా.
సో గాయస్, మేమైతే అజయ్ గారికి ఫోన్ చేసి ఏమైంది అంత డల్గా నువ్వు సాయి గారిని మిస్ అవుతున్నావా ఎందుకురా?
మా ఆయన బయటికి వెళ్ళి నన్ను వదిలేసి ఒక్కదాన్ని.
నన్ను తీసుకెళ్ళలేదు.
సో Komali Komali training ఇద్దాం. Komali ఎట్లా మాట్లాడాలి?
వస్తాయి, నువ్వు మొన్న గొడవ చూసి మాట్లాడలేకపోతున్నావా ఏంది?
బా ఇప్పుడు అజయ్ అజయ్ అంటే మామూలుగా ముందే ఆడు సైడ్ గాడు అంటే ఫ్లట్టర్ ఆడు. నువ్వు ఫ్లడ్ చేస్తే మామూలుగా ఉంటుంది, అసలు కంటెంట్ ఆగొద్దు మధ్యలో. చూసే ఆడు అసలు ఒక సినిమాటిక్ ఉండాలి, పిచ్చి అయిపోవాలి పబ్లిక్ అంతా. ఏ మేము ప్రాంకులు చేస్తున్నాం, వీడియోలు చేస్తున్నాం, దీంట్లో మోనికక్క సాయిగడికి సెట్ చేసింది, ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో వద్దు గైస్, కామెంట్లలో వేసుకోకండి, వీడియోలు వీడియో లాగా తీసుకోండి, పర్సనల్గా తీసుకోకండి.
జస్ట్ ప్రాంక్స్ మాత్రమే ఇవి, అంతే.
ఆ సాయి సనా ఇచ్చి పెళ్లి చేస్తారా సాయిగడికి ఈ పిల్లకి ఏదేదో పెడతారు కామెంట్లు, మళ్ళీ స్టార్ట్ చేసారు మళ్ళీ స్టార్ట్ చేసారు అని విడిపోయిన వాళ్ళని పట్టుకొని వచ్చి ఈడ ఇస్తారు. సో ఇప్పుడు రాగానే ఏం మాట్లాడతావు ఇప్పుడు? అసలు నవ్వద్దే, వాడు ముందే డేంజర్ గాడు. నువ్వు ఆయన లోపల తినేస్తా అంటాడు వాడు, మంచోడు కాదు చెప్పు.
ఎలా ఉన్నారు బావగారు అని అడుగు.
బాగా ఎందుకైతే మళ్ళీ సాయిబాబా ఫీల్ అవుతాడు.
ఆ, ఎలా ఉన్నారు?
హాయ్ అజ్జు, బాగున్నావా, ఏంటి ఎలా ఉన్నావు అట్లా రావాలి టోను.
ఓకే ఓకే
వాడు ముందే మంచోడు కాదు, వాడు ఎత్తెత్తా పిసికేస్తా నలిపేస్తా అనే క్యారెక్టర్ మావాడిది, జర చూసుకోండి. ఇంత సైలెంట్ ఉన్నా
మాట్లాడగలుగుతావా? దీన్ని చూస్తే నాకు అనిపిస్తలేదు మాట్లాడుతుంది.
మాట్లాడతా
నువ్వు తెగ చెప్పేసిన దీని గురించి.
వాడు. నేను ఏమేమో నీకోసం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ చెప్పేసి కొంచెం గట్టిగా టోన్ పెంచు,
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతాను
వచ్చిండు ఆయన ఆల్రెడీ,
గట్టిగా.
మాట్లాడతాను.
సో రాగానే ఏ ఏ ఎలా ఉన్నా మీరు అందరు వెళ్ళిపోవచ్చు కదా అని కొంచెం అజ్జుతో మాట్లాడాలి అని చెప్పి స్టార్ట్ చేయి.
ఆయన వచ్చిండు కూడా
మేము ఎందుకు వెళ్తే మేము ఉంటామని చెప్పు.
వచ్చిండే ఆయన.
చెలియా నిన్నే ఓ ఏందా there tanning కర్రగా ఓడింగ్.
నీకు నువ్వు అడుగుతున్నావు కదా, కాదు ఇన్ని రోజులు అడుగుతున్నా ఒక అమ్మాయిని సెట్ చేసి సెట్ చేయండి చూడు ఒక అమ్మాయిని. అయ్యా
కాలు మొత్తం ఏంటి?
రెస్పెక్ట్.
సరే ట్రై పాపం. అరే ఎప్పటి నుంచి అడుగుతున్నావు కదా ఒక అమ్మాయి కావాలి ఒక అమ్మాయి కావాలని.
ఫోటో దింపాలా?
ఫోటో ఫోటో ఒక్కతే
ఒకటే అమ్మాయి అన్నా నేను, ఇద్దరు అనలే. ఒకటే అమ్మాయి కావాలి ఒకటే అమ్మాయి అని రెండు సార్లు అంటావు మళ్ళా
ఒక అమ్మాయి కావాలన్నావు కదా, నీకోసం పిలిపించాము, ఆమె పెళ్లి చూపులు లాంటిది అనుకో,
ఆహా
పెళ్ళి
చూపులు లాంటిది అనుకో.
ఒళ్ళుంటే కమ్ముకొచ్చి దుమ్ము లేపమంది రో.
అవునా?
అంతేగా నువ్వు పిసికేయాలని నాకు
Hi, myself romantic boy, sorry Ajay
please.
Komali తెలుసు మీరు నాకు, మీరు ఆల్ ఇండియా స్టార్, ఆటోమేటిక్ తెలిసిపోతారు.
Komali. ఎట్లా ఎట్లా తెలుసు? చెప్పా కదా నా గురించి తెలుసుకోండి అని చెప్పి.
సరే ఫోన్ సరే ఏం చేసావు పాపం చెప్పు.
అంటే నాలో ఏం నచ్చింది బాగా? ఒక నిమిషం పైకి పైన తగ్గుతా.
అది గలీజ్ అని చెప్పు.
అన్నీ నచ్చినాయి, బట్ మధ్యలో ఆగిపోయా. బట్ మళ్ళీ కొంచెం
అన్నీ నచ్చినాయి, మధ్యలో ఆగిపోయినావా? ఎందుకు ఆగిపోయినావు?
మరి పండు ఉంది కదరా,
Hey Pandu, you wait, I explain about Pandu.
ఆ, నేను ఒక రిలేషన్లో అలా వచ్చి disturb.
Pandu is my ex girlfriend, eight months break over, now I'm single, you come mingle mingle all time rock rock.
అది నీకు గుర్తు చెక్క ray చెక్కేస్తారు నీకు అదే
ఎవరు? ఎందుకు సంబంధం లేదా పిల్లకి? ఎందుకు చెక్కేస్తుంది అమ్మాయికి రైట్స్ లో నా మీద ఎందుకు?
ఓకే,
అరే అత్త గట్టే మాట్లాడుతున్నా, చూసుకొని
ఓకే
ఆవేశపడక, పిల్ల భయపడుతుంది.
మాట్లాడు చూసుకో.
ఇప్పుడు అట్లే గాలి వస్తుంది, ఇట్లా మీద పడిపో, ఓకేనా? పడవ అట్లా పడచ్చుగా.
పడిపోతా.
అయ్యో దేవుడా,
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
సరే ఆమె ఏదో చెప్తా అన్న చెప్పురా.
చెప్పు, మంచిగా చెప్పు క్లారిటీగా. యా
అరే చెప్పండి అసలు నువ్వే ఆ పిల్ల పిల్లని తీసుకేసి కలిపేసలే ఉన్నాయంట్రా. పిల్ల ఫస్ట్ సారీ కట్టుకున్నావు కదా, నీకు చెప్పే.
అంటే చాలా చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, కొంచెం నడుము కనబడితే బాగుంటుంది.
బాగుందా సారీ?
నడుమును చూస్తే నయాగరా ఫాల్స్, నేను పోతా బయలు.
చెప్పు మళ్ళా.
ఇది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, కానీ ఇప్పుడు టైం దొరికింది.
చెప్పు.
మీరంటే నాకు ఇష్టం, ఓకే అంటే పెళ్లి చేసుకో.
అబ్బా అట్లా పండు కూడా చెప్పలేదా అట్లా పండు.
మంచి ప్లాన్ వేసిర్రు ఇద్దరు,
అరే నిజం రా, నీకోసం వచ్చింది, నీకోసం తీసుకొచ్చినాం,
అయ్యో
మంచి ప్లాన్.
నీకోసం డ్రమ్ డ్రమ్ పెళ్ళిలో పెడతాం డ్రమ్ములు అవి.
కొట్టుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ పొక్క పడుతుంది కదా, అందుకని ఆయన
ఏ నిజంగా
అట్లా ముట్టుకోకు, నరాలు జుమ్మంటున్నాయి నాకు. నేను
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తూ.
అసలు మంచి
ముట్టుకొని
నిజంగా.
అమ్మాయి అమ్మాయి అన్నావు.
వద్దు నన్ను మళ్ళీ ప్రేమలో వద్దు నాకు ప్లీజ్.
అయ్యో అందరిలో అందరూ ఉండరు కదా.
చాలా జెన్యున్ గా లవ్ చేస్తే జెన్యున్ ఉండాలి.
సరే మనం కూడా జెన్యున్గా ఉందాం. కొన్ని రోజులు సిచ్యువేషన్ షిప్లో ఉందాం ఒక నెల, దాని తర్వాత నీ
సిచ్యువేషన్ షిప్ అంటే ఏంటి?
అంటే
ఆ సిచ్యువేషన్ ఆ మూడ్లో ఎట్లుంటే అట్లా ఉండాలి. అట్లా ఒక నెల ఉందాం, దాని తర్వాత మనం లవ్ చేసుకుందాం.
ఓకే, మీరు ఏమంటారు?
దేవుడా,
ఏంది అన్నిటికీ ఓకే అంటుంది తెలుసా?
నువ్వంటే ఇష్టం అంట.
మీరంటే ఇష్టం నాకు ఎప్పటి నుంచి.
పోయిపోయి నాలంటే ఎందుకు లవ్ చేస్తుంది? బయట మస్తు మంది మొగుళ్ళు ఉన్నారు.
ఇంత అందంగా ఉంటారు, మంచి హెయిర్, గ్లామర్.
ఇది పక్కా మీ డబ్బింగ్.
ఏ లేదురా, పర్సనల్గా చెప్దామని వచ్చింది, పర్సనల్గా ప్రపోజ్ చేస్తా అన్నది తీసుకొచ్చాము.
కాదన్నా బాబోయ్, చీర కట్టుకుంది కోసం బాగాలేదా చీర?
కానీ నేను చాలా రొమాంటిక్ తెలుసా.
పర్లేదు, నేను అవుతాను.
నేను
పర్లేదు అది కూడా అవుతుంది అవుతుందంట.
నువ్వు కూడా రొమాంటిక్ అవుతావా?
ఇంకేంట్రా
ఇంకేందిగా ప్రపోజ్ చేయరా చక్కగా, ఫస్ట్ ప్రపోజ్ చేయమను.
ప్రపోజ్ అంటే చేయవా ప్లీజ్?
తీసేస్తా నాకు.
ఏం చేసేసావే అట్లా రింగా? ఓకే
నువ్వు సారీ తీసేస్తా అన్న ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకరా.
అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు.
I love you Ajju.
పెట్టుకో.
ఆగురు మీరు. అయ్యో చూడు, నువ్వు పైకి లే, ఆగు పైకి లే, పైకి లే. మనం మనం చేద్దాం మనం. అయ్యో ఈ ప్రేమ అనేది నీకు ఎప్పటి నుంచో మొదలైంది, నాకు ఇప్పుడే మొదలవుతుంది, కొంచెం టైం నాకు, ఓకేనా?
నువ్వే అమ్మాయి కాదు, అమ్మాయి కూడా బోకా తీసుకొచ్చిన మొట్టలు వస్తున్నావు లవ్వుని.
ఇంత మంచి అమ్మాయి love.
Okay you you back you back. అమ్మాయి కావాలన్నా లవ్ చేసుకునే కాదు, సరదాగా మాట్లాడు.
పెళ్లి చేసుకోమంటే వద్దంటావు మళ్ళీ.
పెళ్లి చేసుకో. అరే మంచిగా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఐదారు కోట్లు కట్నం ఇస్తుంది, మంచి సెటిల్ ఐదారు కోట్లు ఇస్తుంది.
ఎదుకోండు కోట్లు అనగానే ఈ కోట్లు అనకు మళ్ళా ప్లీజ్, ఫీల్ అవుతా.
చెప్పు. ఏ ఆ కోట్లు కాదు, వాళ్ళ మంచి క్యాష్ పార్టీ Komali, మంచి క్యాష్ పార్టీ గైస్.
అవునా? మొన్న కొత్త బిఎండబ్ల్యూ ఎక్స్ సెవెన్ అని కార్ వచ్చింది,
నువ్వు ఫస్ట్ పెళ్లికి రెడీ అను, ఆ కట్నం కింద పెడతారు.
కారు కొని చూపించి మొన్న పెళ్ళి చేసుకుంటా.
అరే ఎందుకు కొనాలి బ్రో, ఫస్ట్ నువ్వు ఓకే అమ్మని పరిచయం, అత్తమ్మని
పద కారు కొనుక్కుందాం, పద కారు నిజంగా.
ఏ నువ్వు మజాక ఆడకు, నేను అసలు మంచోని కాదు.
అరే కొనిస్తాను నర్రా మరి షోరూమ్ దాకా పోదు.
ఆ, పద.
ఏ కారు కొనిస్తావు?
ఏదో అన్నావు కదా, నాకు పేరు తెలియదు. బిఎండబ్ల్యూ.
నీ ఐదు కోట్లనే బిఎండబ్ల్యూ తెలివా?
పేరు నీకెందుకు రా? ఆమెకు ఆస్తుంది, వాళ్ళు పల్లె ఊరు, ఆమెకు మస్తు భూమి జాగాలు ఉన్నాయి, నీకేంటి ప్రాబ్లం?
మస్తు భూమి జాగాలు ఉన్నాయా?
వాళ్ళ అయ్యే సా- ఏంటి గవర్నమెంట్ జాబు మీ మామ.
ఓకే, అంటే నీ ఆస్తి చూసి ఏం ప్రేమించట్లేదు, కానీ నాకు కొంచెం టైం ఇయ్యి కొంచెం.
అక్క.
అమ్మాయి ఎలా ఉంది చెప్పవా ఫస్ట్?
ఏ అమ్మాయి?
అమ్మాయి ఎలా ఉందో మాట్లాడు.
ఒక త్రీ
నీ కోసం కట్టుకున్న ఫస్ట్ టైం కొత్త శారీ.
ఒక త్రీ సిక్స్టీ రొటేషన్ కొడతావు. పాప కత్తి కత్తి బాయ్, కత్తి కోసెత్తి.
నీ అందాలు పేల్చేసి నా అంటూ తేల్చేసి న్యూక్లియర్.
కత్తనే.
పైసలు అడగడానికి కత్తి అంటున్నాడు.
ఏయ్! ప్రేమని పై- ప్రేమని పైసని విలువ.
లేదు, ఇందాక నుంచి అంటున్నా.
సరే, అజయ్ ఎందుకు ఇష్టం?
బాగుంటాడు, ఇంత బక్కగా నా పర్సనల్ అలా కొంచెం.
కానీ పక్కన తిడుతుందా లేకపోతే?
అది అది వాళ్ళ పర్సనల్, అది వాళ్ళ పర్సనల్.
పట్టుకో, ఫోన్ పట్టుకో.
యో,
పట్టుకున్నా.
చేతి సామాన్
యో. ఏయ్, నువ్వు నా ex గా-
చెయ్యి ఎందుకు వేసింది ఆ పిల్ల? చెయ్యి ఎందుకు వేసింది?
ఏయ్, ఈ child artist.
చెయ్యి
Let me let me speak. Let me speak.
ఇచ్చారు వాళ్ళు పెళ్లికి ఇచ్చారు, కారు కూడా కొనుక్కుంటారు వాళ్ళు.
ఏ. Yeah, you come back, sir. Yeah.
సరే, ఇప్పుడే పెళ్లి చేసుకో.
You నడిపి చేయాలి. ఆ మజా వేరు.
ఇది చాలా బాగుందిలే.
Ex girlfriend, you girlfriend. వా వా వా. ఆ? ఏమైందమ్మా? నువ్వు కూడా రా.
అయ్యో.
ఓ సారీ సారీ, ఫ్లో లేదు. You you carry on B M W car.
ఆడికి హ్యాపీగా ఆడు ఎంజాయ్ చేస్తున్నాడే.
అరే ఈమెకి ఎందుకు అక్క బ్రేకప్ అయినాగా?
నీకు ఎందుకే బ్రేకప్ అయ్యాక వాడి మీద?
జత కలిసే జత కలిసే.
మళ్ళీ ఏంటిది? ఇవన్నీ లేవనే కదా.
ఓ, లేవు లేవు, ఏం లేవు.
అయితే పెళ్లి చేసుకో, లవ్ లవ్ రావడానికి నేను చూడలేను ఇద్దరిని.
పెళ్ళా?
పెళ్లి చేసుకొని
చైన్ మంచి చైన్ వేసాం, వెళ్ళు.
రావు, మొత్తం అడిస్తావు, కట్టేసా.
నేను ఎందుకు నేను చూడలేకపోతున్నా.
చూడు, ఒక్కరు మూసుకో.
ఏ, సర్లే, అంత అవన్నీ పట్టించుకో. అజయ్ గారు ఎప్పటికి నీదే.
ఏ చీర.
ఇంటలేడు అజయ్ గారు ఎప్పటికి పండుగలే.
నిన్ను ప్రాంక్, నీ మీద ప్రాంక్ చేసాం అంతే. పిల్ల నేను సెట్ చేయాలి.
జస్ట్ నీ ఫ్రెండ్ లాంటిది, నీ నీ పండుగ చెల్లెలాంటిది తప్ప అట్లేం లేదు.
ఓ పెద్ద వేస్తుండు చెప్పే అన్నాను, మీరు అన్నాను.
నమస్తే అన్న.
ఇది ఇది కదా Komali అంటే ఇది.
ఇట్లా ఇట్లా
అక్క నువ్వు కూడానా?
ఏ లేదురా, కానీ
వదిన
అక్క అక్క
అమ్మతోడు లైఫ్.
వదిన అన్య
అక్క వదిన బ్రేకప్ అయిపోయింది. నువ్వు నన్ను అన్నా
బ్రేకప్ అయితే ఏంట్రా వదినమ్మనా చెల్లె కదా నీకు?
నువ్వు నన్ను అన్నా అన్నా పర్వాలేదు కానీ దీన్ని వద్దా నాకు ప్లీజ్ బాగా పడతా దూకుతానే నా మధ్యలో.
చీర కొంగు కట్టేస్తా. రాఖీ రాఖీ వాళ్ళు చీర కొంగు కట్టేస్తా.
వద్దులే.
కొంగు కట్టుకుందాం అనుకుంటున్నా.
అజయ్, నువ్వు లైట్ తీసుకో అజయ్.
సరే ఏదైతే మాట్లాడుతానో అన్న వద్దని చెప్పు.
అన్నాను వీళ్ళకు అలా అంత అందమైన లేదని చెప్పు.
సరే, బ్లాక్ అను, బ్లాక్ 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 బ్లాక్.
అంత అందమైన అబ్బాయి నీకు భావన ఎలా అన్నాను ఎలా అనిపిస్తుంది భావనలు?
అయ్యో అయిపోయింది అయిపోయింది మజాక్ మజాక్.
పండు భయపడుతున్నావా? లైట్
నువ్వు అన్నాను లేదు. పండు ఏ పండు లైట్ పక్కన.
అన్నకు మంచిది.
అక్క మంచి అంటే బావ కూడా మంచిడు లైట్.
వదిన సారీ.
ఏ ఎందుకంటే వద్దా అంటే అక్క నువ్వు.
ఊరికే అవుతారు
యూనివర్సల్ వదిన ఇక్కడ అందరూ అక్క చెల్లెలు.
అది కరెక్ట్. నిన్ను ఎంతమంది ఉన్నారు?
అయ్యో నీకెంత ఏంటి మాటలేంటి మాటలేంటి మాటలు మాటలు.
కా రావద్దా నువ్వు నా లైఫ్ లోకి? నిన్ను చెప్పిన బ్రే- అక్క
వాడు నేను గెలికినా నిన్ను నా లైఫ్ లోకి రమ్మని విజయవాడలో బతుకుతుండే తీసుకొచ్చి హైదరాబాద్ లో వాడదే.
అదే తప్పు చేసిందే, తప్పు అదే చేసినా నేను నేను తీసుకొచ్చి.
సో గాయ్స్
నేనున్నంత వరకు
యా, యా, ప్రాంక్. సరే సరే కలుద్దాం కలుద్దాం కలుద్దాం.
జత కలిసే.